మన ప్రొద్దుటూరుకి అయితే 7:58 కల్లా వస్తుంది. అంటే మనం చెప్తే ఏమింటాడు, ఎర్రగుంట్లు అయితే వింటాడు. సిగ్గేస్తుంది, నిన్ను చూస్తుంటే, సిగ్గేస్తుంది, నిన్ను చూస్తుంటే.
సిగ్గేస్తుంది నిన్ను చూస్తుంటే, సిగ్గేస్తుంది నీ మాటింటే.
ఏ ఊరు వచ్చింది?
బాలపల్లి అంట.
బాలేపల్లి అంటే?
అంటే ఈ ఊర్లో అందరు బాలలే ఉంటారు, పెద్దవాళ్ళు ఎవరు ఉండరు. అంటే ఈ ఊర్లో అందరు బాలలే ఉంటారు, పెద్దవాళ్ళు ఎవరు ఉండరు.
Tecnologia! Tecnologia!
So hi guys, welcome to Telugammayi YouTube channel.
Hello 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 hello, ఎవరి ఛానల్ ఎవరు ఇంట్రడక్షన్ ఇచ్చుకుంటున్నారు?
అంటే ఎవరి ఛానల్ అయితే ఏముందిరా, నీ ఛానల్ నా ఛానల్ కదా, నీ వ్యూవర్స్ నా వ్యూవర్స్ కదా, వ్యూవర్స్ నా వ్యూవర్స్ కదా.
ఏ బిస్కెట్.
చెప్పండి.
ఈరోజు ఎక్కడికి పోతున్నాం?
ఒక special temple.
So special temple కి అయితే వెళ్ళిపోతున్నాం.
సస్పెన్స్.
సో అలాగే తమ్ముని చూసే ఉంటారు స్పెషల్ టెంపుల్ ఎక్కడికో. సో తప్పకుండా వీడియో స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు అయితే చూడండి. నాన్ స్టాప్ ఫన్ ఉంటది. ఇదో ఈ మహిదో అనమాట. ఓకేనా?
స్కిప్ చేసినా పర్లేదు, లైక్ షేర్ కామెంట్ మాత్రం తప్పకుండా చేయండి.
తప్పకుండా చేయండి. అలానే మన తెలుగమ్మాయి యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
స్కిప్ చేయొచ్చు, వీడి మొహం వచ్చినప్పుడు మీరు కావాలంటే స్కిప్ చేయొచ్చు. వీడి మొహం వచ్చినప్పుడు మీరు కావాలంటే స్కిప్ చేయొచ్చు.
ఓకే ఓకే, ఇట్లాంటివన్నీ కామన్గా ముందు ముందు ఇంకా ఉన్నాయి బిగులు, ఉన్నాయి బిగులు. ఓకేనా? ఓకే, ఇప్పుడు మనం రైల్వే స్టేషన్కి వెళ్ళి అక్కడ వీడియో తీద్దాం. ఓకే, ట్రైన్ ఎక్కేందుకు. ఓకేనా? Okay, bye.
5 minutes later.
So మేమైతే ఇప్పుడు ప్రొద్దుటూరుకి అయితే వచ్చాము. వచ్చి ఇంకా రైల్వే స్టేషన్కి అయితే వెళ్తున్నాం అనమాట. చూడండి, రైల్వే స్టేషన్ అయితే ఎంటర్ అయ్యామన్నమాట. చూడండి, సో రైల్వే స్టేషన్ చాలా అంటే చాలా బాగుంది. అంటే రీసెంట్ టైంలో ఓపెన్ అయిన ప్రొద్దుటూరు రైల్వే స్టేషన్ కదా. సో చాలా వరకు మన ప్రొద్దుటూరులో కూడా తెలియదు ట్రైన్స్ ఉన్నాయా లేదా అని కూడా, చుట్టుపక్కల పల్లెలు కూడా. సో ఖచ్చితంగా ఉన్నాయండి. సో తప్పకుండా రండి. సో మేమైతే ఇంక అన్ని లగేజ్ కేసు తీసేసుకొని ఇంకా వెళ్తున్నాం అనమాట. సో మా మహి అక్క, నేను, మా మహి అక్క వాళ్ళ అమ్మగారు అందుకు వెళ్తున్నాం అనమాట. ఓకేనా? సో ఇదే అనమాట ప్రొద్దుటూరు రైల్వే స్టేషన్. చూడండి గాయస్, చాలా అంటే చాలా బాగుంది. ఎంట్రన్స్ స్టార్టింగే సూపర్ ఉంటుంది. సో ఇదే మా గ్యాంగ్ అనమాట. సో మేము 5 మంది అయితే వెళ్తున్నాం అనమాట. ఓకేనా? ఇప్పుడు మనం ట్రైన్ మిస్ అయిందని గబగబా వెళ్తున్నాం అనమాట. మహి అక్కతో ఫుల్ నాన్ స్టాప్ ఫన్. ఓకేనా? టికెట్స్ కోసం బెనబెన వెళ్ళాలన్నమాట. సో అక్కడ వెళ్తున్నారు కదా పండన్న, తన టికెట్స్ తను వెళ్ళాడు. సో ఇదనమాట ప్రొద్దుటూరు రైల్వే స్టేషన్. చూడండి ఎంతమంది రష్గా ఉన్నారో. సో ఇక్కడైతే టూ కాదు 3 ప్లాట్ఫామ్స్ అయితే ఉన్నాయన్నమాట. మేము నిలబడింది ఫస్ట్ ప్లాట్ఫామ్, అటుపక్క 2, 3 ట్రైన్ అయితే ఎంటర్ అవుతుంది చూడండి. మేమైతే ఎక్కబోయే ట్రైన్ నంద్యాల రేణిగుంట డెమో ఎక్స్ప్రెస్ అనమాట. ఓకేనా? ఈ ట్రైన్ టైమింగ్ అయితే మన ప్రొద్దుటూరుకి అయితే 7:58 కల్లా వస్తుంది. అంటే 8 కల్లా మనకు మార్నింగ్ మన డెమో ట్రైన్ అయితే ఉంటుందన్నమాట. సో మీరు కడపకి లేదా రేణిగుంట, రాజంపేట ఇలా వెళ్ళవలసిన వారు ఖచ్చితంగా ఈ ట్రైన్ అయితే విజిట్ చేయండి. ఓకేనా? మేమైతే ఇప్పుడే బయలుదేరాము చూడండి ట్రైన్ ఎక్కేసి. ఓకేనా?
సో ఈ వ్యూ అయితే మన ప్రొద్దుటూరు దాటిన తర్వాత అనమాట. చూడండి ప్రొద్దుటూరు లుక్ ఎలా ఉందో. సో ప్రొద్దుటూరుకి ఎర్రగుంట్లకు మధ్యలో అయితే ఉందన్నమాట. సో ఈ వ్యూ సో చాలా అంటే చాలా బాగుంది. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దానికైతే మేము సీట్లలో అయితే కూర్చున్నాం అనమాట. సో చూడండి ప్రొద్దుటూరు నుంచి నెక్కితే కానీ మనము తీర్మానంగా కడపకు వచ్చిన తర్వాత మాత్రం మా సీట్లు అయితే దొరికాయి.
అవునా పండు? నిజంగానే వాడు ఏందో చెప్పి వానికి ఏందో సీక్రెట్ చెప్పినావంటనే చూడు, వాళ్ళు నస పెడుతున్నావని భయమే పోతారంట.
ఎట్లయినా మనం చెప్తే వింటాడు, ఎర్రగుంట్లు అయితే వింటాడు. సిగ్గేస్తుంది, సిగ్గేస్తుంది.
సిగ్గేస్తుంది నిన్ను చూస్తుంటే, సిగ్గేస్తుంది నీ మాటింటే, సిగ్గేస్తుంది నీతో.
అండు వాడు చూడు ఏమంటున్నాడు, నన్ను అడుగుతున్నాడు, ఎన్ని రోజుల నుంచి జరుగుతుంది ఈ వ్యవహారం నీకు తెలుసా తెలియదు అంటున్నాను.
అంటే చాలా ఏ ఊరు వచ్చింది కా?
బాలపల్లి అంట.
బాలేపల్లి అంటే
అంటే ఈ ఊర్లో అందరు బాలలే ఉంటారు, పెద్దవాళ్ళు ఎవరు ఉండరు. అంటే ఈ ఊర్లో అందరు బాలలే ఉంటారు, పెద్దవాళ్ళు ఎవరు ఉండరు.
Tecnologia! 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 أشهد انها تكنولوجيا! أشهد انها تكنولوجيا. تكنولوجيا!
అండ్ ఇదంతా లొకేషన్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. రేణిగుంటకి దగ్గరికి వచ్చిన తర్వాత ఎంత బ్యూటిఫుల్ అంటే చాలా అంటే చాలా బాగుంది. పచ్చటి కొండలు, ఆ కొండల మధ్యన ఈ ట్రైన్. సో చాలా అంటే చాలా బాగుంది. సో మేము చాలా ఫన్నీ ఫన్నీగా మాట్లాడుకుంటున్నాం అనమాట. సో ఆ శబ్దాలకి వాయిస్ బాగుండదని రికార్డింగ్ అంతా గోల గోలగా వస్తుంటే వాయిస్ రికార్డ్ ఇస్తున్నాను చూడండి. సో చాలా అంటే చాలా బాగుంది. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి గాయస్. సో ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? పోతున్నాం తిరుపతి దగ్గరలోకి వచ్చినాం. తిరుపతి రేణిగుంట పోయేది రేణిగుంట జంక్షన్ కదా. సో గాయస్ ఇప్పుడు మేము రేణిగుంట జంక్షన్ దగ్గరికి వచ్చినాం అనమాట. సో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. అంటే నేను మాట్లాడేది ఈడ, నేను అందుకే చెప్పినావు నువ్వు. అంటే ఎర్రగుంటలు అంటే నీకు కూడా ఇష్టం అనమాట.
Music.
చూడండి గాయస్ బూచి.
వాళ్ళని బతకనీరా వ్యూవర్స్ ని. అవి మటుకు బాగా
నేను గాడిదపల్లె స్కిప్ చేసింటే, నేను గాడిదపల్లె స్కిప్ చేసింటే ప్రతి ఒక్కరు నా నోరు పెద్దది అంటున్నారు, కానీ కాదండి నాది చిన్న నోరు. చూసినారు కదా చిన్న నోరే నాది. చూడండి. ఓకే ఓకే లొకేషన్ అయితే ఓకే.
నేను నీ కెమెరా మెన్నారా?
ఇవి చాలా
చెట్లు ఎందుకురా పచ్చగున్నాయి?
చెట్లు కాబట్టి, చెట్లు కాబట్టి.
ఈ ట్రైన్ ఎందుకు ఇట్లా పోతాంది చెప్పు.
ట్రైన్ కాబట్టి, ట్రైన్ కాబట్టి కూర్చునే కాళ్ళు వస్తున్నాయి కాబట్టి.
A few moments later.
నీ చేతిలో AK-47 ఎందుకుంది?
AK-47 కాదు నాయనా.
నీ చేతిలో AK-47 ఎందుకుంది అంటే అది AK-47 కాబట్టి. నీ చేతిలో AK-47 ఎందుకుంది అంటే అది AK-47 కాబట్టి.
నువ్వు ఎర్రగుంట్లకి ఎందుకు వెళ్ళాలనుకున్నావు? ఎర్రగుంట్లకి ఎందుకు వెళ్ళాలనుకున్నావు? ఇంట్లో బాత్రూమ్ ఉండగా నువ్వు ఎర్రగుంట్లకి ఎందుకు దొడ్డి పోవాలను? ఎర్రగుంట్లకి ఎందుకు దొడ్డి పోవాలను? అసలు నీకు యా బాత్రూమ్ నచ్చింది?
Yerraguntla bathroom railway station. ఒక్కరో మిస్ అయినా మనం 30,000 ఫోన్ పోద్ది.
నువ్వు నవ్వేస్తే మర్చిపోతాను అనుకున్నావా? ఎర్రగుంట్లకి ఎందుకు పోవాలనుకున్నావు?
చెప్పు. లేదంటే ఇది మట్టసంగా పోదనమాట, పోదనమాట. చాలా పెద్దగా ఉందిలే. కడ్డీ కడ్డీ కడ్డీ. మొత్తానికైతే మనము రేణిగుంట జంక్షన్కి అయితే రీచ్ అయ్యామన్నమాట. సో చూడండి రేణిగుంట జంక్షన్ దగ్గర చూడండి ఎంత బాగుందో వ్యూ. సో కొండలు కానీ ఇప్పుడే అంటే ఇప్పుడే ప్లాట్ఫామ్ రీచ్ అయ్యామన్నమాట రేణిగుంట జంక్షన్. ఓకేనా? ఇప్పుడు మనం ఎక్కిన ట్రైన్ రేణిగుంట వరకే వస్తుందన్నమాట. నంద్యాల టు రేణిగుంట అని చెప్పాను కదా. ఇప్పుడైతే టైము దగ్గర దగ్గర 1:30 అయితే అవుతుందన్నమాట. ఇప్పుడు మనమైతే అందరం దిగబోతున్నాం. సో పదండి దిగేద్దాం. సో చూడండి గాయస్, మేము ట్రైన్ దిగుతానే ఎంత ఫుల్ అంటే చాలా ఫుల్ క్రౌడ్ అయితే ఉందన్నమాట. సో సందు లేదు పోయేదానికి. సో అలా ఉంది. ఇటు పక్క ఎగ్జిట్ కాబట్టి తొందరగా బయటకు వచ్చేస్తున్నారు తొందరగా. చూడండి ఎంతమంది తిరుపతికి ఎలా మొక్కుళ్ళు చెల్లిస్తున్నారో చూడండి. ఇటు పక్క కూడా చిన్నపిల్లలు కూడా ఉన్నారు చూడండి గాయస్, చూపిస్తాను. మా మహి అయితే హాయ్ చెప్తుంది, ఓకేనా. ఇటు పక్క చూడండి గాయస్, చిన్నపిల్లలు ఎంత బాగా పట్టుకో ఉన్నారో చూడండి. చూడండి గాయస్, అది ఏమంటారో నాకు తెలీదు. సో మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా. సో గాయస్ ఇప్పుడు బయటికి వచ్చామన్నమాట. ఈరోజు తిరుపతి కొండ ఎట్ట తిరిగి ఎక్కాలనిపిస్తుంది. ఎక్కినా తెలుస్తుంది, అప్పుడు చూపిస్తా. ఇప్పుడు చూడండి, ఇప్పుడు బాగా ఉత్సాహంతో ఉంది కదా, ఎక్కిన తర్వాత ఆ ఫేస్లో చూడండి ఇప్పుడు, ఓకేనా. ఇప్పుడు మనం కొండ దగ్గరికి వెళ్ళిపోతాం, పదండి.